నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. ఎస్టీఎస్ఎన్ డిగ్రీ కళాశాల ఆట ప్రదేశంలో పన్నెండవ తేదీ శనివారం ఏడవ సీనియర్ రాష్ట్ర స్థాయి బేస్బాల్ పోటీలు నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర baseball association general secretary Mallikarjun Reddy తెలిపారు. రాష్ట్ర స్థాయి పోటీలు పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలలో మూడు రోజులు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు.
ఈరోజు మూడు డైమండ్స్ లో కంప్లీట్ అయినటువంటి మ్యాచెస్. ఈ రోజు జరిగిన షెడ్యూల్ మాదిరిగా రేపు కూడా సేమ్ షెడ్యూల్ అవుతుంది. బాగా ఆడాలి, విన్ అవ్వాలి. ఈ రోజు లూజ్ అయిన వాళ్ళు రేపు విన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అంతా హ్యాపీగా ఉండాలని.
నియోజకవర్గంలో రాష్ట్ర స్థాయి బేస్బాల్ టోర్నమెంట్ జరగడం చాలా గర్వకారణం. అదేవిధంగా ఈ టోర్నమెంట్లో ఈ రోజున సీనియర్ పురుషుల విభాగము అలాగే మహిళల విభాగం కూడా పాల్గొనడం జరుగుతుంది. దగ్గర దగ్గర అంటే పదిహేడు జిల్లాల నుండి అబ్బాయిల టీంలు మరియు అలాగే అమ్మాయిల టీంలు కూడా ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. దాదాపుగా అంటే ఏడు వందల యాభై మంది ఇక్కడ ప్లేయర్లు ఒక మూడు రోజుల పాటు ఇక్కడ క్రీడల్లో పాల్గొని వాళ్ళ ప్రతిభను కనబరిచి రాష్ట్ర స్థాయి నుండి పై స్థాయిలు కూడా వెళ్ళి జాతీయ స్థాయిలో కూడా ఇక్కడ నుండి ప్రాతినిధ్యం వహించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంత పెద్ద టోర్నమెంట్ మరొకసారి కదిరిలో జరగడానికి ముఖ్య కారకులైనటువంటి కార్యక్రమమైనటువంటి మన గౌరవనీయులు మన కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా గతంలో హ్యాండ్బాల్ టోర్నమెంట్ జరిగినప్పుడు కానీ, ఫుట్బాల్ టోర్నమెంట్లు జరిగినా కానీ, క్రికెట్ టోర్నమెంట్ జరిగినా కానీ, ఏ టోర్నమెంట్ క్రీడా విభాగంలోనే కాదు ప్రతి ఒక్క దానికి కూడా క్రీడాకారులను ప్రోత్సహిస్తూ మా అందరికీ వెనుకొండి ముందు నడిపిస్తున్న మన గౌరవనీయులు మన కందికుంట వెంకటప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా క్రీడలు ఈ రోజుల్లో చాలా అవసరము. ఎందుకంటే ఇప్పుడున్న జాబ్స్ ఏమన్నా కానీ కొట్టాలన్నా కూడా, ఎటువంటి దా పోటీలో రాణించాలన్నా కూడా స్పోర్ట్స్ కోటా అనేది చాలా అవసరంగా అత్యవసరంగా నిలబడిన ఇది కూడా మనం గమనిస్తున్నాము. అదేవిధంగా మెడికల్ కాలేజీలో సీట్లు రావాలన్నా అనేక విధాలుగా ఏదన్నా కానీ స్పోర్ట్స్ కోటా ఉంటే మనకి అవకాశాలు అనేవి చాలా మెరుగ్గా ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా తమ పిల్లల్ని ప్రతిరోజు ఏదో ఒక గేమ్, ఒక బేస్బాల్ అనే కాదు, ఒక హ్యాండ్బాల్ అనే కాదు, ఒక ఫుట్బాల్ అనే కాదు, ఒక క్రికెట్ అనే కాదు, ఏదో ఒక క్రీడకు అలవాటు చేసి ప్రతి ఒక్కరిని ప్రతిరోజు గ్రౌండ్కి అనేది అలవాటు చేయాలి. దానివల్ల వాళ్ళు ప్రతి విషయాల్లో కూడా మార్పులు చాలా వస్తాయి. ప్రతిసారి కూడా మమ్మల్ని ఇక్కడ కదిరి నియోజకవర్గంలో ప్రతి ఒక్క టోర్నమెంట్ కూడా చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాను.
మీ పేరు బ్రదర్?
నా పేరు వంశీ అండి. సత్యసాయి హ్యాండ్బాల్ అసోసియేషన్కి నేను ట్రెజరర్గా పనిచేస్తున్నాను.
ఈ టోర్నమెంట్కి ఎక్కడి నుంచి వచ్చినారు?
ఈ టోర్నమెంట్కి ప్రస్తుతం అంటే.
చెప్పండి.
బేస్బాల్ పురాతన గేము, ఒలింపిక్ గేము. దీన్ని మరుగున పడింది కాబట్టి మారుమూల గ్రామాల నుంచి దీన్ని వెలికితీత కోసం మేము స్వయంగా వచ్చి స్వయం కృషి చేస్తూ ఉన్నాము. పిల్లలు సంతోషిస్తున్నారు, ఆర్గనైజ్ చేసే వాళ్ళు సంతోషపడుతున్నారు. రాబోయే రోజుల్లో దీనికి చాలా మెరిట్ వస్తుందని, మంచి స్పాన్సర్ వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ డిస్ట్రిక్ట్స్ వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇరవై ఆరు జిల్లాల అసోసియేషన్స్ అన్నీ కూడా పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఇది చాలా అచీవ్మెంట్ సిస్టమ్.
మీ పేరు సార్?
నా పేరు మాధవరావు. నేను ఈ బేస్బాల్ అసోసియేషన్కి వైస్ ప్రెసిడెంట్ యాజ్ కమ్ సిఈఓగా గత పది సంవత్సరాల నుంచి దీన్ని రిపేర్ చేసుకుంటూ వస్తున్నాను. పూర్వం మనుషులు, పూర్వం కథలు, ఓల్డ్ అనేది అన్నిటి కూడా మురిగినంతా తీసేసి ఫ్రెష్గా ఈరోజు స్టార్ట్ చేశాము. ఈరోజు ఇప్పటి వరకు పన్నెండు మ్యాచ్లు జరుగుతున్నాయి. ఇంకో మూడు మ్యాచ్లు జరుగుతాయని ఆశిస్తున్నాము, జరుగుతాయి. రేపు కూడా పదమూడు మ్యాచ్లు జరుగుతాయి. ఎల్లుండి కూడా ఆరు జరుగుతాయి. ఎల్లుండి ఫైనల్ ఉంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేస్ ఇస్తాము. పిలిచిన గెస్టులందరినీ ఆహ్వానిస్తున్నాము, స్పాన్సర్ చేసిన వాళ్ళని ఆహ్వానిస్తున్నాము. అందరికీ మా స్టేట్ అసోసియేషన్ తరపుని, ఇక్కడ వచ్చి ఆడే పిల్లలందరి తరపుని, జిల్లా అసోసియేషన్స్ అందరి తరపుని మేము మీకు ధన్యవాదాలు చెప్తున్నాము. దీన్ని మీరు పబ్లికేషన్లో చేసి పబ్లిక్కి తెలియజేయగలిగితే మేము సంతోషిస్తాం, అందరూ సంతోషిస్తాం. Thank you.
నా పేరు Mallikarjun Reddy, Andhra Pradesh baseball association general secretary. ఏడవ సీనియర్ రాష్ట్ర స్థాయి బేస్బాల్ పోటీలు కదిర్లో జరుగుతున్నాయి. ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు కందికట్టు వెంకటప్రసాద్ గారు క్రీడలకి చాలా మంచి ప్రోత్సాహం ఇస్తారు. ఏ ఏ గేమ్ అయినా సరే ఆయనే అమ్మో మీల్స్ స్పాన్సర్ చేయడం చాలా మంచి ప్రోత్సాహం ఇస్తున్నారని నాకు తెలిసింది. వారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అట్లాగే రాష్ట్రంలో ఉండేటువంటి చాలా ప్లేసుల కంటే కూడా ఇక్కడ గ్రౌండ్, అకామిడేషన్, ఫుడ్ అంతా చాలా బాగుంది. మా సెక్రటరీ నరసింహనాయక్ గారు వారి టీం అంతా కూడా చాలా బాగా అరేంజ్ చేస్తున్నారు. ఈ ఈ రోజు నుంచి క్రీడలు జరుగుతున్నాయి. ఈ రోజు నుంచి రేపు ఎల్లుండి మూడు రోజులు జరుగుతాయి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ టీంని, మెన్ అండ్ ఉమెన్ టీంని సెలెక్ట్ చేస్తాం. సెలెక్ట్ అయినటువంటి ఆంధ్రప్రదేశ్ టీము ఆగస్టులో జరిగేటువంటి మహారాష్ట్రలో అమరావతిలో జరిగేటువంటి సీనియర్ నేషన్స్లో పాల్గొంటుంది. అక్కడి నుంచి మళ్ళీ ఇండియా టీంని సెలెక్ట్ చేస్తారు. కాబట్టి సౌత్ ఇండియాలో ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ టీం అంటే ఒక మంచి టీంగా గుర్తింపు పొందున్నాం. గతంలో చాలా మెడల్స్ సాధించాం. ఈసారి కూడా ఆంధ్రప్రదేశ్ తరఫున, ఇండియా తరఫున మంచి మెడల్స్ సాధిస్తామని కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు.
Uh, I, uh, language is the problem.
Okay, English.
So from Karnataka, Bangalore. So I'm one of the founder of baseball uh, in India. So then uh, I was a co- I was a player and a coach and a manager of the team. And then as a coach, I uh, coached Indian team in uh, Asian Championship. So in Japan, and then uh, Philippines and Chandigarh. So in my coach.
Andhra Pradesh baseball క్రీడలకి కదిరికి విచ్చేసినటువంటి అందరి ఏదైతే ప్లేయర్స్ ఉన్నారో వారందరూ కూడా కదిరి తరపున స్వాగతం పలుకుతున్నాం. ఎందుకంటే ఈరోజు మొబైలే ప్రపంచము, లేకపోతే విద్యనే ఇంపార్టెంట్ అనేటువంటి ఈ సందర్భంలో కూడా ఒక మంచి బేస్బాల్ని ఎంకరేజ్ చేసినటువంటి ఇక బేస్బాల్ అసోసియేషన్ ఏదైతే ఉందో మిత్రులు మా మల్లికార్జున రెడ్డి అన్న గారికి, అదేవిధంగా నరసింహ గారికి, ఇక్కడ ఈ జిల్లా సెక్రటరీ, వీళ్ళు చేసేటువంటి దీని కారణంగా మనిషిలో ఉన్నటువంటి ఎంతో కొంత ఫిజికల్ యాక్టివిటీ, ఎందుకంటే ఈరోజు చదువే ముఖ్యంగా అనేటువంటి దాని నుంచి బయట ఏదైతే గేమ్స్ ఆడడం కారణంగా విద్యార్థుల్లో ఉన్నటువంటి ఫిజికల్ యాక్టివిటీస్ చాలా ఇంపార్టెంట్. ఈరోజు భారత ప్రభుత్వం కూడా ఫిట్ ఇండియా మీద, ఖేలో ఇండియా పేరు మీద కూడా అందరినీ ఎంకరేజ్ చేస్తుంది నరేంద్ర మోడీ గారి సారథ్యంలో గవర్నమెంట్ కూడా. ఇప్పుడు ఇక బేస్బాల్ అనేది సర్టిఫికేషన్ కోర్సు, బేస్బాల్ కూడా ఆడడం కారణంగా, ఎందుకంటే ఉద్యోగం సర్టిఫికేట్లు ఉద్యోగం చదువుకుంటేనే కాదు, కొంత సర్టిఫికేట్ల ద్వారా కూడా ఉద్యోగాలు రావచ్చు. ఎందుకంటే మెరిట్లోకి వెళ్ళారనుకోండి, దీని ద్వారా కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఈరోజు ఎక్కడో ఒక దగ్గర గ్రౌండ్లో ఉండాలా, ఇంట్లో కాకుండా మొబైల్లో కాకుండా ప్రతి విద్యార్థి కూడా ఈరోజు గ్రౌండ్కి వెళ్ళాలనేది. ఎందుకంటే స్వామి వివేకానంద ఒకటే చెప్తాడు, అలసిన శరీరం ఏదైతే ఉందో, ఎవరైతే కష్టపడతారో అలసిన శరీరం.
ఆగు, ఆగు, ఆగు. ప్లేట్ అంటే ఇంత హైట్ ఇస్తావు బ్రో? హైట్ నేను అంటుంది. ఆ పిల్ల ఉంది, ఈ పిల్ల ఎంత? సరే సరే, కానీ మనకు కూడా ఎంత చూడరా, పైకి అవసరం లేదు చూడు, వెళ్ళు.
సర్లే.
మా స్టేట్ సెక్రటరీ పైన మా జిల్లాకు ఎవరు రాలే. అనవసరంగా ఆవేశపడకుండా రే.
Yes sir, yes sir. Hi, I'm Nellore district.
ఎండలేదు కదా ఉందా?
Good check, good check, good check, boy.